విజయవాడలోని కనక దుర్గమ్మ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. కనక దుర్గమ్మ ఎవరు? ఆమె విజయవాడకు అధిష్టాన దేవత, శక్తి, సంపద మరియు శ్రేయస్సు యొక్క దేవత. ఇంద్రకీలాద్రి కొండకు ఎందుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది? ఇక్కడ దేవతను పూజించిన ఇంద్రుడు, అందుకే ఈ పేరు. కనక దుర్గమ్మ విగ్రహం స్వయంభుగా వ్యక్తమైందా? అవును, ఇది సహజంగా వ్యక్తమైంది. మహిషాసురుడిని చంపడం ఆమెకు ఎలా సంబంధం ఉంది? ఆమె మహిషాసురమర్దిని రూపంలో పూజించబడుతుంది. ఆమెను కనక దుర్గమ్మ అని ఎందుకు పిలుస్తారు? ఆమె బంగారు కాంతి మరియు సంపదను ప్రసాదిస్తుందని నమ్ముతారు. విజయవాడ పేరు కనక దుర్గమ్మతో ఎలా సంబంధం ఉంది? అర్జునుడు ఇక్కడ తపస్సు చేసి విజయాన్ని సాధించాడు. దసరా నవరాత్రి సమయంలో ఆమెకు ప్రత్యేక పండుగలు జరుపుకుంటారు. భక్తులు ఆమె నుండి శక్తి, ధన మరియు విద్యను కోరుకుంటారు. కృష్ణానదిలో పవిత్ర స్నానం చేయడం ఒక సంప్రదాయం. ఆలయం యొక్క కళాత్మక ముఖ్యాంశాలు: ద్రావిడ వాస్తుశిల్పం, పురాతన స్వయంభూ విగ్రహం.
Hello AI facts, please subscribe.